Hello tailors, ఈరోజైతే కొత్త హ్యాండ్ మోడల్ తోటి అయితే వచ్చిన. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఫ్యాన్సీ శారీస్కైనా కూడా పట్టు శారీస్కైనా చాలా బాగుంటుంది ఈ హ్యాండ్స్ అయితే. ఈ హ్యాండ్స్ వచ్చేసి అయితే కామెడీ హ్యాండ్స్ అంటారు. ఫ్యాన్సీ చీరలకైనా పట్టు చీరలకైనా చాలా బాగుంటుంది. చాలామంది ఈ మధ్యన పెట్టుకుంటారు ఈ డిజైన్ అయితే హ్యాండ్స్కి వచ్చేసి అయితే. ఈ వీడియో వచ్చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలని అయితే ఒక్క హ్యాండ్ అయితే మీకోసం అయితే చూపిస్తా, వీడియో లెంత్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగైతే హ్యాండ్ సైజ్ కోసం అయితే ఒక క్లాత్ అయితే తీసుకున్న హ్యాండ్కు మనం హ్యాండ్ సైజ్ కొలుచుకోవడానికి. అలాగే ఇప్పుడు నేను ఫోల్డ్ చేసే క్లాత్ వచ్చేసి పోట్లీ బటన్స్ కోసం అన్నట్టు. పోట్లీ బాల్స్ అయితే చేసుకోవాలి కదా మనము, దానికోసం అయితే ఇలా కొంచెం 1 ఇంచు వెడల్పుతో ఒక చిన్న క్లాత్ కట్ చేసుకొని పోట్లీ బాల్స్ అయితే ఎలా చేసుకోవాలో మీకైతే ఐడియానే ఉంటుంది కదా. మీకోసం అయితే ఒకటి చూపిస్తా, ఎవరైనా తెలియని వాళ్ళ కోసం. మీకు క్లాత్ తోటి ఇబ్బంది అనిపిస్తే మన దగ్గర థర్మకోల్ బాల్స్ ఉంటాయి కదా, వాటితో కూడా మనం చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అయితే. కాకపోతే ఏంటంటే థర్మకోల్ బాల్స్ పెట్టి చేసినప్పుడు అవి అట్లనే హ్యాంగింగ్ అయిపోతాయి, అంటే స్ట్రేట్గా ఉండిపోతున్నాయి, రౌండ్గా అనేది ఉండట్లేదు. ఒకసారి వాష్ చేసినా ఫోల్డ్ చేసి పెట్టినా కూడా అదే క్లాత్ తోటి చేసుకున్నాం అనుకో రౌండ్గా అలాగే ఉంటున్నాయి. మనం వాష్ చేసినా కూడా మనం ఫోల్డింగ్ చేసి పెట్టినా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా మీరు పోట్లీ బాల్స్ చేసుకోవాలంటే ఈజీగా తొందరగా కావాలంటేనేమో థర్మకోల్ బాల్స్ తోటి, లేదు మనకు నీట్గా ఉండాలి లేట్ అయినా పర్లేదు అనుకుంటే క్లాత్ తోటి చేసుకుంటేనే బెస్ట్ అనమాట. నేనైతే ఒకటైతే మీకోసం చూపిస్తా. ఇలానైతే చిన్న క్లాత్ అయితే తీసుకొని అందు లోపల పెట్టేసి ఫోల్డ్ చేసుకొని మనం ఒక దారం చుట్టేసి ఉంచేసినామంటే మంచిగా పోట్లీ బాల్స్ అయితే ఈజీగా అయిపోతాయి అన్నమాట. పెద్ద టైం ఏం పట్టదు వీటికి, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలానైతే ఒక థ్రెడ్ తీసుకోండి. అలా క్లాత్ లోపల పెట్టిన తర్వాత థ్రెడ్ తీసుకొని ఇలా చుట్టారంటే అయిపోతుంది అనమాట. అంతే ఈజీ, పోట్లీ బాల్స్ వేయడం అయితే చాలా ఈజీ. ఇలానైతే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. కొంచెం ఒకటి రెండు ఎక్కువ తక్కువ పెట్టుకోండి. మీకు ఎన్ని ఎక్స్ట్రా దగ్గర దగ్గర కావాలంటే ఎక్కువ చేసుకోరు, కొంచెం దూరం దూరం అయినా పర్వాలేదంటే కొంచెం తక్కువ చేసుకున్నా నడుస్తుంది అన్నట్టు. ఇలాగనమాట. ఒక హ్యాండ్ క్లాత్ అయితే తీసుకోండి. ఇలాగా మీ బ్లౌజ్కి వచ్చే హ్యాండ్ అయితే ఇలా మనం చేతు మన మెజర్మెంట్ సైజ్ ఉంటుంది కదా, పొడుగు చేతులు అయితేనే బాగుంటాయి, ఎల్బో హ్యాండ్స్ అన్నట్టు. ఎల్బో హ్యాండ్స్ సైజ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి కింది నుంచి వెళ్ళి మనం చేతు లూజు నుంచి వెళ్ళి ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం లోపలికి ఫోల్డింగ్ కోసం అయితే అవసరం పడుతుంది కదా, అలా ఫోల్డింగ్ కోసం అయితే హ్యాండ్ లూజ్ కార్డ్ అయితే తీసుకోండి. అలాగే షోల్డర్ కార్డ్ హ్యాండ్ హైట్ వచ్చేసి అక్కడ కూడా మార్క్ వేసుకొని అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే హ్యాండ్ కోసం కూడా తీసుకోండి. ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కామెడీ హ్యాండ్స్కి వచ్చేసి మనము ఈ పైన హ్యాండ్ పైనుంచి వెళ్ళి ఒక 2 ఇంచెస్ తీసుకోండి, మార్క్ వేసుకోండి 2 ఇంచెస్. ఇప్పుడు కోమ్ని హ్యాండ్స్ కోసం అలా తీసుకుంటే మన కింద డిజైన్ అనేది సెట్ అవుతుంది అన్నట్టు. ఇలా 2 ఇంచెస్ మనం తీసుకున్నాం అనుకో, కిందికి ఒక 2 ఇంచెస్ పైకి ఒక 2 ఇంచెస్ ఉంటుంది హ్యాండ్కి వచ్చేది. అంటే మొత్తం మనం 4 ఇంచెస్ తీసుకున్నాం అనమాట. ఈ పైన ఎక్స్ట్రా గ్యాప్ వచ్చేసి అక్కడి నుంచి ఇప్పుడు మనం మార్క్ వేసుకున్న కంచెలు మన హ్యాండ్ని అయితే కొలుసుకోవాలి. మనం లూజ్ అయినా ఏదైనా సరే కానీ 2 ఇంచెస్ తర్వాతనే నుంచి మనం హ్యాండ్ లూజ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే ఏంటంటే ఇట్లా మన కింది సైడ్ 2 ఇంచెస్ మార్క్ వేసుకోండి, పై సైడ్ కూడా 2 ఇంచెస్ మార్క్ వేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి చూసుకోవాలన్నమాట. ఇలా చంక డౌన్ నేను చూపించిన కదా, చెప్పిన కదా ఇంతకుముందు, 2 ఇంచుల తర్వాతనే మనం తీసుకోవాలనేసి 2 ఇంచుల తర్వాతనే 3 ఇంచులు పెట్టేసి సంక రౌండ్ అయితే తీసుకోరు. లావుగున్న వాళ్ళకైతే 3.5 అవుతుంది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి, పక్కగా ఉన్న వాళ్ళ ఈమె పక్కనే ఉంటుంది కాబట్టి 3 అయితే తీసుకుంటున్నాను నేను. 3 డౌన్ అయితే తీసుకున్నాను. అలా భుజం ఇంచేలు ఇప్పుడు నేను 2 ఇంచెస్ చెప్పాను కదా, ఆ 2 ఇంచుల దగ్గర నుంచి మనకు చంక డౌన్ వరకు అయితే తీసుకోండి. అలాగే ఈ 2 కింద కూడా 2 ఇంచుల గ్యాప్ నుండే మళ్ళీ మన హ్యాండ్ లూజ్ అయితే కొలుచుకోవాలి. గుర్తుపెట్టుకోరు, అక్కడ 2 ఇంచులు వదిలేసేయాలి, అది బ్లౌజ్ హ్యాండ్లోకి అయితే కలవదు అన్నట్టు. అలా అటు సైడ్ మనం మార్క్ వేసుకున్న తర్వాత ఇట్లా హ్యాండ్ డిజైన్ అయితే మీరు మార్క్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు బుట్ట హ్యాండ్స్ కాబట్టి మనకు బుట్ట ఎంత కావాలనుకుంటే అంత ఎక్కువ బుగ్గ ఎట్లా కనిపించాలంటే అట్లా 1, 1.5, 2 కూడా తీసుకోవచ్చు. కానీ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి నేనైతే 1 ఇంచే తీసుకున్నా. పైన వచ్చేసి భుజం షోల్డర్ సారీ హ్యాండ్ పైన వచ్చేసి హ్యాండ్ పైన 1 ఇంచ్ తీసుకున్నా బుట్ట హ్యాండ్స్ కోసం అనేసి. కిందకి వచ్చే వరకు 2 ఇంచెస్ మళ్ళీ చూపిస్తున్నా ఒకసారి చూడండి. కింద 2 ఇంచెస్ ఉన్నది, మనకు పైన హైట్కి వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ కోసం కాబట్టి 1 ఇంచ్ తీసుకున్నా. ఈ 2 ఇంచెస్ తర్వాత నుంచి మన హ్యాండ్ లూజ్ అయినా మన హ్యాండ్ పర్ఫార్మెన్స్ పక్క నుంచే ఉంటుంది కాబట్టి ఆ 2 ఇంచెస్ మనకి డిజైన్లోకి వచ్చేస్తాను, కోమటి డిజైన్లోకి వస్తుంది కాబట్టి అది ఆ 2 ఇంచెస్ బ్లౌజ్లో కలిసిపోతుంది అనమాట. ఇలా నీట్గానైతే మీరు కట్ చేసుకోండి చుట్టూ రౌండ్ అయితే. ఒకసారి అట్లనే మనం మార్క్ అయితే గీసుకున్నాం కదా, అక్కడైతే మీరు కచ్చికలు పెట్టుకోండి, మీకు వెనకకు ముందుకు ఐడియా ఉండడం కోసం చెప్తున్నాను. అలాగే మనకు వెనక సైడ్ కూడా ఇప్పుడు హ్యాండ్ మనం దింపుతాం కదా, మళ్ళీ మనకి ఇటు సైడ్ కుట్లు తెలవాలి కాబట్టి మనం ఇటు సైడ్ కూడా 2 ఇంచెస్ చెప్పాను కదా ఇప్పటిదాకా, ఇటు 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ 4 ఇంచెస్ అవుతుంది అనమాట. 4 ఇంచెస్ అయినప్పుడు మనకు ఏమైతుందంటే మనం ఇట్లా కోమడి హ్యాండ్స్ మనం డిజైన్ కుట్టాలన్నప్పుడు చాలా బాగా నీట్గా అద్దినట్టుగా మస్తు ఉంటుంది, చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంటుంది అనమాట. ఇలానైతే మీరు 2 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ వేసుకోండి, పైన భుజం పైన వచ్చి హ్యాండ్ పైన వచ్చేసి ఇలాగనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది క్లియర్గా చూడండి. ఇప్పుడు నేను 4 ఇంచెస్ తీసుకున్నా కదా, 4 ఇంచే ఇప్పుడు 4 ఇంచులో నుంచి ఇవి 3 భాగాలు చేయాలన్నట్టు, 3 భాగాలు చేసుకోవాలి. 4 ఇంచులకి 4 ఇంచులకి 3 భాగాలు చేయాలన్నప్పుడు 1.25 1.25 అయితే మనం గ్యాప్ తీసుకోవాలి కదా. ఈ 4 ఇంచుల్లో 3 భాగాలు చేయాలి. 1.25 ఇంచులు అలా తీసుకున్నాం అనుకో, మీకు అర్థం కాకపోతే ఇటు నుంచి 1.25 అటు నుంచి 1.25 మార్క్ వేసుకున్న మధ్యలో మళ్ళీ 1.25 వచ్చేస్తుంది అలాగనమాట. పైన కూడా అంతే, ఇప్పుడు హ్యాండ్ మనకు బార్డర్ వచ్చేసింది, ఆ బార్డర్ మొత్తం పెట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది అన్నట్టు కోమడి హ్యాండ్స్ అయితే. అలా బార్డర్ వరకు అయితే మనం లైన్ మార్క్ వేసుకున్నాం అనుకో, ఈ 4 లైన్స్ వచ్చేసి ఆ 3 గ్యాపులో వచ్చేసి ఒకటి బావే వచ్చింది అన్నమాట. మీరు ఎందుకంటే మనం ఇలా కరెక్ట్ తీసుకుంటేనే నీట్గా కూర్చునే అవకాశం ఉంటుంది, మళ్ళీ మనకు డిజైన్ కూడా మంచి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది ఇలాగనమాట. ఇప్పుడు మనకైతే ఏం చేయాలంటే పోట్లీ బాల్స్ ఉన్నాయి కదా, పోట్లీ బటన్స్ ఉన్నాయి కదా, అవైతే చూస్తున్నారు కదా నేను ఎక్కడ లైన్ మీద పెడుతున్నా, సెకండ్ లైన్ మీద పెట్టి ఇలా నీట్గానైతే స్టిచ్ చేసుకోండి. సెకండ్ లైన్ మీద ఇప్పుడు ఈ లైన్ ఆ లైన్ మీదకి వస్తుంది కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు అన్నట్టు. సెకండ్ లైన్ ఫస్ట్ కాకుండా సెకండ్ లైన్ అనమాట. ఇటు నుంచి సెకండ్ లైన్, మీరు అటు నుంచి సెకండ్ లైన్, మీకు ఎలా కుట్టే వీలు బట్టి అలా పెట్టేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలానైతే బాల్స్ పెట్టేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, అట్లా మన పోట్లీ బాల్స్ పైకి ఆ క్లాత్ మనం ఇంకో ఎక్స్ట్రా ఉంది కదా పక్కకు, అది ఆ బాల్స్ పైకి అయితే అలా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలానైతే మనం సెకండ్ లైన్ మీదనే నీట్గా ఒక్కొక్క బాల్స్ తీసుకొని మెల్లగా స్టిచ్ చేసుకోండి. చిన్న మిషన్లో అయితే సూది ఇరిగే ప్రాబ్లం ఉంటుంది, అందుకని కొంచెం నీట్గా చూసుకుంటూ మీకు చేయితోటైనా తింపినా పర్లేదు, టంచన్ కింద పట్టకపోతే కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోర్రి. అలాగే మీకు బాల్స్ కూడా ఎక్కువ కావాలి, దగ్గరికి ఇంకా డిజైన్ కాడ దగ్గర దగ్గరికి రావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ పోట్లీ బాల్స్ అయితే రెడీ చేసుకోండి, ఓకేనా. ఇలానైతే నీట్గా స్టిచ్ చేసుకోండి. మీరు మీ బార్డర్ సైజుని బట్టి మీకు ఎన్ని కావాలి, దగ్గర దగ్గరకు ఉండాలా దూరం దూరం ఉండాలా అనే విధంగా చూసుకొని మీకు ఎన్ని బాల్స్ కావాలన్నా అన్ని బాల్స్ అయితే మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇట్లా మెల్లగా నీట్గా చూసుకున్నా కుట్టండి. ఫాస్ట్గా కుడితే సూది తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం నిమ్మలంగానే కుట్టండి. ఇలా పైదాకా వచ్చినాక ఇవన్నీ బాల్స్ పెట్టిన తర్వాత మళ్ళీ అదే పైనుంచి వెళ్ళి ఒకసారి రిటర్న్ కిందికి తీసుకోండి. ఎందుకంటే బాల్స్ పెట్టినాం కదా, మళ్ళీ ఒకటే కుట్టు మనం స్లోగా వేస్తాం కాబట్టి కొంచెం లూజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని దాని నుంచెల్లే రిటర్న్ తిరిగి మళ్ళీ కిందికి ఒక కుట్టు అలాగే లాగేయండి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి డిజైన్ అనేది ఎలా సెట్ అవుతుందో మీకు అర్థమైపోతుంది. ఇటు సైడ్ ఇంకో సెకండ్ లైన్ ఉంది కదా, ఆ సెకండ్ లైన్ వచ్చేసి దీని మీద కూర్చుండబెట్టాలి ఇలాగనమాట. అవతల సెకండ్ లైన్ అనమాట. ఇప్పుడు మీరు మార్క్ వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇట్లా మనకు హ్యాండ్ ఉల్టా చేసి చూసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది అన్నమాట ఆ ప్లేస్లో వచ్చేసి. అలాగైతే నీట్గా మీరు స్టిచ్ చేసుకున్నారనుకో, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కింది సైడ్ క్రాస్ అయిందనుకో డిజైన్ లుక్ అనేది చాలా చేంజ్ అవుతుంది అనమాట. ఇలానైతే నీట్గా చూసుకుంటూ ఒకసారి మార్క్ వేసుకోరు, మీకు డౌట్ ఉంటే అది ఎంతవరకు ఉంది, మనం ఎంతవరకు కుట్టాలి అనేసి అటు ఇటు చూసుకున్నారంటే మీకు క్లియర్గా అయితే అర్థమైపోతే కుట్టేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట.
ఇలా మొత్తానికి ఇలానైతే నీట్గా స్టిచ్ చేసుకొని సేమ్ ఇప్పటిలాగానే కొంచెం మళ్ళీ అటు లాస్ట్కు ఇప్పుడు ఒకటి బాగుంది కదా ఫోల్డ్ అయ్యేటట్టు దానికి కూడా మళ్ళీ కొంచెం కుట్టు అనుకొని సేమ్ మళ్ళీ అదే కుట్టు మించేలి కిందికి వచ్చేసేయండి. ఇలా వచ్చేస్తే మనకు ఈ కోమడి డిజైన్ లుక్ అయితే మీకు కొంచెం ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ మీదనే మార్కింగ్ కూడా వేసిన, మీకు క్లియర్గా అర్థం కావడానికే వేసిన అనమాట. మెయిన్ క్లాత్ మీద వచ్చేసి మన లైనింగ్ క్లాత్ అయినా యాజ్ టీజ్ ఇంతేనండి. కాకపోతే ఏంటంటే మీకు లైనింగ్ సరిపోదు అని అనిపించినప్పుడు మనం ఓన్లీ బ్లౌజ్ హ్యాండ్ వస్తుంది కదా, బ్లౌజ్కి వచ్చేసి పీస్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి మీరు బ్లౌజ్ని ఇలా ప్రిపేర్ చేసుకొని కూడా ఈ లైనింగ్ హ్యాండ్ అయితే జాయింట్ చేసుకో. ఈ లాస్ట్ బార్డర్కి వచ్చి జాయింట్ చేసిన తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటే హ్యాండ్కు ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా సరిపోతుంది అనమాట. ఇలానైతే పోట్లీ బాల్స్ అయితే నీట్గా స్టిచ్ చేసుకోరు నేను చూపించిన విధంగా మంచిగా క్లియర్గా చూస్తేనే వీడియోనైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇది భుజం పైన ఇక్కడ కూడా మనం ఇటు 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ అయితే మార్కు వేసుకున్నాం కదా. అయితే ఈ 2 ఇంచెస్ ఏం చేయాలంటే భుజం సైడ్ ఫోల్డ్ చేయాలి, ఇటుది భుజం సైడే ఫోల్డ్ చేయాలి. అలాగని లైన్ ఈ నుంచి ఆడదాకా 4 ఇంచెస్ ఒకటే విధంగా మీరు కుచ్చులు అయితే పెట్టొద్దు అనమాట. భుజం వరకు ఇటు 2 ఇంచెస్ భుజం సైడ్ ఫోల్డ్ చేయండి, అటు నుంచి వెళ్ళి 2 ఇంచెస్ కూడా భుజం సైడే ఫోల్డ్ చేస్తే మీకు లుక్ అనేది నీట్గా ఉంటుంది అన్నట్టు. ఈ కోమడి హ్యాండ్స్కి వచ్చేసి ఈ హ్యాండ్స్ చాలా ట్రెండింగ్లో ఉందండి. మీరు ఎవరైనా కుట్టుకోని వాళ్ళు ఉంటే కుట్టండి. కొత్త కస్టమర్ కొత్త పిల్లలు ఎవరైనా ఉంటే ప్రాక్టీస్ చేయండి. కస్టమర్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఇది మనకు రాదు అనకుండా మీరు ఇలా మీ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఏదో ఒకటి ఉంటుంది పట్టు చీరలలో మిగిలింది, అందరు చిన్న బార్డర్ కుట్టుకోరు కదా, వెనుకకు వచ్చిన ఈపుకాడ వచ్చినది కొంచెం క్లాత్ ఉంటుంది కదా, ఆ వాటి మీద మీకు ట్రై చేయరు, మీకు నీట్గా అర్థమవుతుంది. నేను చూపించిన విధంగా మీరు స్టిచ్ చేసారంటే అట్లా క్లియర్గా అర్థమవుతుంది. ఇంతే చూసిర్రు కదా, ఈజీగా అసలు చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంటుంది. ఈ హ్యాండ్ తీసి మనకు బాడీ పార్ట్కి జాయింట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇదైతే ఇప్పుడు ఎక్స్ట్రా క్లాతే మీకు చూపించడానికనే నేను ఇది స్టిచ్ చేశాను, కస్టమర్ది అయితే కాదు, కస్టమర్దే కానీ మిగిలిన క్లాత్ అనమాట. మీకోసం అయితే ఇలా చూపించిన. రాని వాళ్ళైతే కొత్త పిల్లలు, సారీ కొత్త వాళ్ళు ఇలా మీరైతే ప్రాక్టీస్ చేయండి. కాటన్ క్లాత్ అయినా పర్లేదు, కానీ మనకు వీటి మీద కుట్టినామనుకో మనకు డిజైన్ అనేది ఐడియా ఉంటుంది. ఎక్కడన్నా ప్రాబ్లం ఉందా, ఎలా వచ్చింది, చూడ్డానికి లుక్ బాగుందా లేదా అని మీకు ఈజీగా తెలుస్తుంది అన్నట్టు. ఇది ఈ వీడియోనైతే ప్రత్యేకంగా ఇప్పుడు మనకు పండుగ సీజన్ వస్తుంది, చాలామంది డిజైన్లు బుట్ట చేతులు అవి ఇవి అని అంటారు కదా, అందుకోసం అయితే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి మీకోసం అయితే ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే నిజంగా ఒక లైక్ ఇయ్యరి, నచ్చితే లైక్ ఇయ్యరి, ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా హ్యాండ్ కంప్లీట్ అయినాక లాస్ట్కి ఒక కుట్టు వేసుకొని ఉల్టా తీసారు అనుకో, మంచి లుక్ అయితే బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ హ్యాండ్ డైరెక్ట్ మనం బాడీ పార్ట్కు జాయింట్ చేసేస్తే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోనైతే ఈజీగా అనిపించచ్చు. బాడీ పార్ట్ ఈసారి ఏం చెప్పలే ఈ వీడియోలో, ప్రతి వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించిన. ఓన్లీ ఈసారి మాత్రం హ్యాండ్ డిజైన్ మాత్రమే చూపించడానికి హ్యాండ్ కటింగ్ చూపించిన, హ్యాండ్ స్టిచ్చింగ్ చూపించిన. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. బాయ్ మళ్ళా.